అండి, నేను మీ అనురాధ మాట్లాడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటనుకుంటున్నారా? చూస్తారా ముందు ఏముందో, చేపలండి. గోదావరి స్పెషల్ చేపల పులుసు అండి. ఇది కుండలో అయితే వండానండి. దీని ప్రాసెస్ ఎలా అని చూపిస్తాను చూసండి. ఈ పరుగులు అంటారండి, తెలియని వాళ్ళకైతే నేను చెప్తున్నాను. ఇది ప్రాసెస్ ఎలా అని చూపిస్తాను, వచ్చేయండి. చేపల కర్రీ వండుతున్నానండి, చూసారా? ఈ ఎంతో గెస్ చేయండి, చేపలు నేను ఎంత కొన్నానో గెస్ చేయండి. ఇప్పుడు దేంట్లో అనుకుంటున్నారా? పొయ్యి మీద అయితే నేను వండుతున్నానండి. పొయ్యి మీద అయితే నేను చేపల కూర వండుతున్నానండి కుండలో. నేను చేపల కూర కుండలో వండుతున్నాను కదండి. ఇగో ఆయిల్ అయితే వేసాను. అలాగే ఉల్లిపాయలు కూడా నేను మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు మనం ఆయిల్ కాగిపోయింది కాబట్టి మనం ఉల్లిపాయలు అనేది యాడ్ చేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు చూసారా, ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు మనం. ఉల్లిపాయ అనేవి వేగుతున్నాయండి. పొయ్యి మీద వండుకుంటే చాలా బాగుంటుంది కదా, అది కుండలో టేస్ట్గా ఉంటుంది కర్రీ కూడా. ఉల్లిపాయలు కొంచెం వేగాలి. దీంట్లో మనం ఉప్పు వేసుకుందాం, కొంచెం కళ్ళు ఉప్పు వేసుకుందాం. వేసి అలాగా చట్నీ ఉప్పు అనేది వేసుకుందాం. మన గార్డెన్లోకి వచ్చాం. చేపల కూరలో పచ్చిమిరకాయలు వేయాలి కదండి. మన గార్డెన్లో అయితే తీసుకుంటున్నాను, ఉన్నాయి అన్నీ మన గార్డెన్లో ఫ్రెష్గా ఉన్నాయి పచ్చిమిరకాయలు కూడా. చూసారా, ఇంకో చెట్టు ఉంది. కొంచెం కారం వేసుకుంటే మనం బాగుంటాయి కదా, అందుకని ఇలా ఇంట్లో వేసుకొని ఫ్రెష్గా వండుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే ఏగిపోయినాయి కదా, కారం యాడ్ చేసుకోవచ్చు. నేను పచ్చిమిరకాయలు వేయలేదు, తర్వాత వేస్తాను. కారం కూడా వేసేసాం కదా. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసేద్దాం. ఇవి కూడా మనకి బాగా ఏగిపోయినాయి చూసారా. ఏగిపోయిన గురించి మనం ఏం చేస్తామంటే ఇప్పుడు చింతపండు పులుసు వేసేద్దాం. చింతపండు పులుసు ఎందుకు అక్క అని అనుకుంటారేమో, చింతపండు అయితే మరగాలండి. ఈ చిన్న చేపలు కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం పులుసు వేసుకోవచ్చు. చింతపండు పులుసు ఏగిపోయినాయి కదా, కొంచెం పులుసు వేస్తున్నాను చూసారా. కొంచెం పొగ ఎక్కువైపోతుంది, ఇది తడి పుల్లలుగా ఉన్నాయి గురించి.
ఇప్పుడు మనకి పులుసు ఎలా ఉందో చూద్దామండి. ఇంకా పైకి కాలేదు. ఇప్పుడు దీంట్లో మనం టమాటా పచ్చిమిరకాయలు వేసుకోవచ్చు. నేను టమాటా పచ్చిమిరకాయలు ఇప్పుడు వేస్తున్నాను. ముందు వేస్తే పేస్ట్ అయిపోద్దని నేను పచ్చిమిరకాయ టమాటా వేయలేదు, ఇప్పుడు వేస్తున్నానండి. ఇప్పుడు మరగనిచ్చాక మనం చేపలు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మనం చేపలు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చూసారా పులుసు. చేపలు వేసేసుకోవచ్చండి. చేపలు వేసుకుంటున్నాం కదా, పరుగులు బాగుంటాయండి ఇవి. ఎలా అయిందో చూద్దామండి. కాలుతుంది, ఉడుకుతుంది. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చీకటి పడిపోయింది, సరిగ్గా కనబడతలేదు. చూసారా, వెల్లుల్లిపాయ, జీలకర్ర, అల్లం ముక్క వేసానండి. మీకు ఇప్పుడు మెత్తగా మనం పేస్ట్ కింద చేసుకుందాం. అయితే దగ్గర పడ్డదండి. చూసారా చేప ఎలా ఉందో, ఉడికిందో లేదో తెలియదు.
ఈ చింటూ అది మా రాష్ట్రం పోతుంది అనుకుంటున్నావా ఏంటి?
చూసారా,
దురదృష్టం మానేసావు బాబు.
చూసారా ఎలా ఉందో చూద్దాం. ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం మసాలా వేసేసుకోవచ్చు. మసాలా అయితే మనం వేసేసుకోవచ్చు. మసాలా పేస్ట్ ఒక్కొక్కసారి గట్టితో మనం కలపకూడదు, ఇలా ఇలా తిప్పాలి. కానీ గోదావరి స్పెషల్ చేపల కూర అండి. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. ఫస్ట్ ఫైనల్ కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు మనం. అయిపోయిందండి. మనం ఒక 10 నిమిషాల నుంచి కింద దింపేద్దాం. అయిపోయింది కదండి చేపల కూర. ఎలా ఉందో చూద్దాం. వావ్, చూసారా ఎలా ఉందో చూడండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. పొయ్యి మీద చేపల పులుసు అనేది చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చినా, నా వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్ అండి.